హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు మనము వీడియోకి వెళ్ళినట్టయితే మనకు సంఖ్యల ద్వారా మనకు ఈ యూనివర్స్ అనేది మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటుంది. దాన్ని మనం పసిగట్టాలి. ఏ విధంగా మనము అనుకోకుండా వెళ్తూ ఉంటాము. మనకు ఒక నెంబర్ల ద్వారా కావచ్చు, కరెన్సీ నోట్ ద్వారా కావచ్చు, లేదు మొబైల్ చూస్తూ ఉన్నప్పుడు కావచ్చు, లేదు మనం అనుకోకుండా ప్రయాణం చేస్తున్నప్పుడు అనేక వ్యవహారాలు మనకు కనపడుతుంటాయి. అది సంఖ్యల ద్వారా మాత్రం మనకు యూనివర్స్ తెలియజేస్తూ ఉంటుంది. దాన్ని మనము పసిగట్టాలి. పసిగట్టేటప్పుడు అందులో మీకు ప్రధానంగా చెప్పదలుచుకుంటే ప్రధానమైన అంశాలు చాలా ఉన్నాయి. అందులో మీరు, నేను ఇది అతిశయోక్తిగా చెప్తా ఉండలేదు, ఇది నేను అనుభవం అనుభవించి మాత్రమే మీకు చెప్తా ఉన్నాను. కారణం ఏమంటే ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది మనకు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అత్యధిక అయినటువంటి అవకాశాలని మీ జీవితంలో తీసుకుని వస్తాయి. ఏ విధంగా అంటే మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల ద్వారా మాత్రమే. సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ అనేది మన దగ్గర ఉంటే మనకు విశ్వం నుంచి కావచ్చు, ఈ యొక్క సమాజం నుంచి కావచ్చు, అనేక మార్గాల ద్వారా మీకు డబ్బు వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు అని నేను ఘంటాపథంగా చెప్పగలను. దానికి మనం ఆకర్షించాలి. ఈ యూనివర్స్లో మనము దేన్నైతే ఆకర్షిస్తామో దాన్ని మనము పొందుతాం. ఎలాగంటే మనము ఫ్యూచర్ అన్నమాట. ఒక విషయాన్ని మనము ఒక గోల్ చేసుకుంటాము. ఆ గోల్ని మనం ముందుగానే క్రియేట్ చేసుకుంటాము. క్రియేట్ చేసినప్పుడు అది మన జీవితంలోకి ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత దాన్ని మనము ఆ సంకల్పాన్ని మనం సిద్ధించుకుంటాం. అది ప్రతి ఒక్కరికి కూడా పనిచేస్తూ ఉంటుంది. కాకపోతే కొన్ని నెంబర్స్ ద్వారా ఆ ఫ్రీక్వెన్సీ అనేది, అంటే ఒక పది సంవత్సరాలు జరిగేది ఒక మూడు సంవత్సరాలు జరిగే అవకాశము ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్కి ప్రాముఖ్యత కలిగి ఉంది. కాబట్టి సెవెన్ అంటే ఏమంటే ఆధ్యాత్మికము, అంటే మనము స్పిరిచువల్గా, అంటే ఈ యొక్క దైవత్వ పరంగా మనకి ఆ సంఖ్య కలిసి వస్తుంది. మీరు బాగా చూడండి, సప్త సముద్రాలు. సెవెన్ అంటే మనము ముఖ్యంగా గుర్తుంచుకునే సప్త సముద్రాలు, సప్త వర్ణాలు, ఏడు కొండలు, ఇలాంటివి మనకు ఆధ్యాత్మికంగా ఈ ఫ్రీక్వెన్సీ నెంబర్ పనిచేస్తుంది. ఎనిమిది అనేది మీకు సమృద్ధిని, మీ జీవితంలోకి అబండెన్సు, అంటే అనంతమైనటువంటి అవకాశాలు మీ జీవితం తీసుకొస్తుంది అని మీరు భావించాలి. ఈ సిక్స్ అనేది శుక్రునికి సంబంధించిన సంఖ్య. కాబట్టి ఈ సంఖ్య ఎప్పుడైతే మీకు కనబడుతుందో అప్పుడు మీకు అనేక ఆదాయ మార్గాల ద్వారా మీకు అవకాశాలు కలిసి రావడం జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అందులో ప్రధానంగా రీసెంట్గా మన కావ అనేక నోట్లు ఉంది. ఇంకా ముందు ముందు వీడియోల్లో మీకు ఈ నెంబర్స్ పైన అనేక వీడియోలు నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ చూడండి. అప్పుడు మీకు ఇంకా ముందు ముందు అనేక వీడియోలు, మంచి మంచి విషయాలు మీ గ్రోత్ పెరిగే విధంగా నేను చేయగలను అని గంటాపరంగా మీకు మాటిస్తున్నాను. అందులో ప్రధానంగా ఇక్కడ మనకు ఈ ట్వంటీ రూపీస్ కరెన్సీ నోట్ అనేది ఉంది. ఇది ఏదైనా కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఇరవై రూపాయలు కావచ్చు, యాభై కావచ్చు, వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు. దేంతో కానీ ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ అనేది మీ దగ్గర వచ్చినప్పుడు మీరు దాన్ని కొన్ని విధి విధానాలు పాటించాలి. అప్పుడు మాత్రమే అది మీకు అనేక అవకాశాలు మీ జీవితం తీసుకొస్తుంది. అంతేగాని కట్టలు కట్టలుగా మీ ముందు వచ్చి పడదు. ఇందులో ఏమాత్రము మీరు సంశయమే పడవలసిన పని లేదు. కాబట్టి నేను ఎందుకంటే గంటాపరం చెప్తున్నాను అంటే చాలామంది ఈ వీడియోల కింద కమెంట్స్ కూడా పెడుతుంటారు. మీరు పెట్టండి, నాకేం తొందర లేదు. ఎందుకంటే అన్నిటికీ నేను సమాధానం ఇవ్వగలను. ఎందుకంటే మనము ఇది ఈ కాలంలో ఏదో ఎవరిని చూసి ఇంప్రెస్ అయ్యి వచ్చింది కాదు, మనము సిద్ధాంతపరంగా అన్ని అనుభవించి దాంట్లో మనం దిగినాం. కాబట్టి మీరు వేసే ప్రతి కమెంట్ కూడా నేను సమాధానం ఇస్తాను, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే దానికి చాలా పవర్ ఉంది, దానికి కొన్ని విధి విధానాలు పాటించాలి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అనేక రోజులు ఇంకా ముందు ముందు చూపిస్తాను, అన్నీ ఒకేసారి చూపిస్తే మీరు అర్థం చేసుకోలేరు, దాన్ని పాటించలేరు. కాబట్టి వన్ బై వన్ చెప్తా ఉంటాను. కాబట్టి ప్రస్తుతానికి సెవెన్ ఎయిట్ సిక్స్లో మీరు చూడండి, ఇక్కడ త్రిబుల్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంది మనకి. ఇక్కడ మీరు బాగా గమనించి చూడొచ్చు, ఇది డూప్లికేట్ కాదు, ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది. మీరు బాగా దీన్ని పరిగణలో చూసుకోవాలి. ఈ లాస్ట్లో కావచ్చు, ఫస్ట్లో కావచ్చు, ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చినప్పుడు మీ దగ్గర మీరు అనుకుంటారు ఆ నోట్ నా దగ్గర ఉంటే డబ్బులు నాకు వస్తాయా అని. మీరు నమ్మండి, విశ్వసించండి, అప్పుడు మాత్రమే మీకు ఆ నోటు ద్వారా అవకాశాలు వస్తాయి. దానికి మీరు ఏం చేయాలంటే ప్రతి నోటు మీ దగ్గర వస్తూ ఉన్నట్లే, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఈ డబ్బుల్ని మనం ఏ విధంగా ప్రేమించాలని చెప్పే నాదుడు ఎవరు లేదు. స్కూల్లో పోయినా చెప్పడం లేదు, మన తల్లిదండ్రులు చెప్పడం లేదు. మన తల్లిదండ్రులు కూడా ఏం చెప్తారంటే నాకు డబ్బులు కావాలంటే ఎందుకు అనే క్వశ్చన్ వేస్తారు వాళ్ళు. ఆ ఎడ్యుకేషన్లో కూడా మనకి ఏమంటే ఈ యొక్క డబ్బు గురించి ఏమి ఉండదు, థియరీ మాత్రమే ఉంటుంది, ప్రాక్టికల్ ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఈ డబ్బు గురించి అవగాహన పెంచుకోవాలి. ప్రతి డబ్బు నీ దగ్గర రూపాయి వచ్చిందా దానికి thank you money అనే పదాన్ని మీరు పలుకుతూ ఉండాలి. Thank you అనేది మీ దగ్గర నుంచి ప్రతి రూపాయికి ఎప్పుడైతే మీరు ప్రేమతత్వాన్ని పంచుతారో అప్పుడు కంపల్సరీగా మీ దగ్గర డబ్బు అవకాశాలు అనేక పెరుగుతాయి. మీరు ప్రతిరోజు చెప్పండి, ఇది నేను మీకు ఛాలెంజ్ కాబట్టి ఇస్తున్నాను. ప్రతిరోజు వంద సార్లు మీ దగ్గర ఒక్క రూపాయి ఉందా, పది రూపాయలు ఉందా, వంద రూపాయలు ఉందా, ప్రతిరోజు వంద సార్లు thank you money, thank you money, thank you money అనే పదాన్ని వంద సార్లు చెప్పు చూడండి. ఆ రోజు మీ యొక్క ఆదాయం ఏ విధంగా ఉంటుంది, ఆ రోజు మీకు వచ్చే అవకాశాలు ఏ విధంగా ఉంటుంది, దాన్ని మీరు పరిగణన తీసుకునేసి ఇప్పుడు నేను చెప్పేదాన్ని విశ్వసించినప్పుడు కంపల్సరీగా మీరు ఆ యొక్క ఫలితాన్ని మీరు చూస్తారు. కాబట్టి ఆ సెవెన్ ఎయిట్ సిక్స్ మనకు అనంతమైనటువంటి సంపదను మనకు తీసుకొస్తుంది. ఈ యొక్క కరెన్సీని కూడా తీసుకునేటువంటి వెబ్సైట్స్ చాలా ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు దాన్ని మీరు విక్రయించుకోవచ్చు. దాని గురించి నాకు అవగాహన కొంత మాత్రమే ఉంది, ఎందుకంటే చాలామంది అమ్ముతున్నారు కాబట్టి అని వారి వాళ్ళ పనిలో చేసుకుంటూ ఉంటారు.
ఇక ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు దాన్ని కంపల్సరీగా విధివిధానం ఏమంటే thank you money అనేది కంపల్సరీగా మీరు దానికి గ్రాటిట్యూడ్ తెలియజేయాలి. ఇంకా ముఖ్య విషయం ఏమంటే మీరు గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి, ప్రేమతత్వాన్ని కలిగి ఉండాలి. అంతేకాకుండా దానిపైన మీరు ఎంతో ఆశని పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ డబ్బు అనేక మార్గాల్లో మీ దగ్గరకు వస్తాయి. ఆ ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరేం చేయాలంటే దానికి సుగంధభరితమైనటువంటి జవ్వాది అని ఉంటుంది మనకి. ఈ జవ్వాది ఉంటుంది, లేదు పునుగు తైలం ఉంటుంది, లేదు కర్పూరము మన ఇంట్లో ఉంటుంది పచ్చ కర్పూరము హిందువులైతే, లేదు వేరే యొక్క మతాలైతే కూడా దానికి ధూపం చూపిస్తూ ఉంటారు. అనేక అన్ని దీంట్లోనూ కూడా వాళ్ళు పాటిస్తారు, అన్ని మతాల్లో పాటిస్తారు. కాబట్టి ఏ ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఆ విధంగా, ఎందుకంటే కరెన్సీ అనేది అందరికీ అవసరం. అంతేకాకుండా చెత్త బుట్టలోనికి పోంది ఒక కరెన్సీ మాత్రమే, చిత్తు కాగితం కాదు ఇది. దీనికి చాలా వైబ్రేషన్ ఉంది. ఆ వైబ్రేషన్ పెంచడం మాత్రమే డబ్బులు మన దగ్గరికి మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక అవకాశాలు తీసుకొస్తాయి. దానికి మీరు సుగంధభరితమైనటువంటి జవ్వాది నాలుగు వైపులా కూడా మీరు అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మీరు ఈ యొక్క నోట్ని రెండుగా మర్చండి. రెండుగా అంటే ఈ నెంబర్ ఉంది కదా, లోపల వైపు మడద్దండి, రివర్స్గా మడండి. ఇది చాలా ఇంపార్టెంట్. మనం రెగ్యులర్గా ఏం చేస్తాము, దీంట్లో మర్చుకుంటాం. దీన్ని ఏం చేయాలి, ఆ నెంబర్ పైకి కనబడే విధంగా మనం దాన్ని మర్చుకోవాలి. మర్చుకునేసి మీ యొక్క లెఫ్ట్ పెట్టుకోవాలి. దానికి ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, నేను స్టోరింగ్లో ఇచ్చే అవకాశాన్ని మా టీం చెప్తాను, వాళ్ళు చేస్తారు. ఇక దానికి ఏం చెప్పమంటే లక్ష లక్ష ప్రేత లక్ష వయోస్తు లక్కప్రియ లాస్యప్రియ లాస్యవధోర్ అంటే ఏమో ఈయనేమో సంస్కృతం చెప్తాను అనుకోవద్దండి, దానికి అర్థం కూడా వివరిస్తాను. లక్ష లక్ష ప్రేత లక్ష అంటే ఈ యొక్క ఇరవై రూపాయలు సెవెన్ ఎయిట్ సిక్స్ దగ్గర ఏదైతే వచ్చిందో లక్ష లక్ష ప్రేత లక్ష, ఇది అనేక రెట్లయ్యి లక్ష లక్ష ప్రేత లక్ష వయోస్తు ఈ నోటు ద్వారా నాకు లక్కు ప్రియ లాస్యప్రియ లక్ష్మీదేవి నా దగ్గరకు వస్తుంది. డబ్బులు అనేక రూపాల్లో అదృష్ట రూపంగా, మనం పనిచేసే రూపంగా, అనేక అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కూడా మీకు ఈ నోటు ఉండడం ద్వారా డబ్బులు మీ చేతికి అందుతాయి. కాబట్టి లక్కు ప్రియ లాస్యప్రియ లాస్యవధు అంటే ఈ యొక్క మంత్ర సారాంశం ఏమంటే ఈ నోటు నా దగ్గరకు వచ్చింది, ఇది అనేక రెట్లుగా వృద్ధి అయ్యి నా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారం ద్వారా నా దగ్గరికి తిరిగి చేరుతుంది అనే భావాన్ని ఈ యొక్క సంస్కృతం ద్వారా మనకు ఋషులు తెలియజేసి ఉన్నారు. ఇది చాలామంది పాటిస్తున్నారు, కాకపోతే కొంతమంది చెప్పడం లేదు. కాకపోతే నా ఉద్దేశం ఏమంటే నాకు తెలిసింది సమాజాన్ని పంచాలి అనే ఉద్దేశం నాకు ఉంది కాబట్టి మన సబ్స్క్రైబర్ చాలామంది తెలుసు, ఎందుకంటే ఇది ముందు మనం అనేక చేసి ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు, ఇన్నిసార్లు అని కంపల్సరీ ఏమీ లేదు, మ్యాక్సిమం మూడు సార్లు లేదు పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు, దీనిపైన మీ యొక్క పరిధి అనమాట. మీకు ఓపిక ఉంటే ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి.
ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సెవెన్ ఎయిటీ సిక్స్ సంబంధించి ఈ యొక్క విధి విధానాన్ని పాటించండి. పాటించి మీరందరూ కూడా ఉన్నత జీవితాల నుంచి ఈ ఇప్పుడు ఏదైతే మీ జీవితంలో ఉన్నారో దాని నుంచి ఉన్నత స్థానానికి పోవాలని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మీరందరూ కూడా అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. ఇక మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఎందుకంటే ఈ డబ్బు సంబంధించిన విషయ వీడియోల్ని మీరందరూ కూడా లైక్ చేయండి. వీలైతే పది మందికి పంచే అవకాశం చేస్తూ షేర్ చేయండి. అంతేకాకుండా మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కానీ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక మీరందరూ కూడా నాతో మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫార్ ఐడి ద్వారా కాల్ చేసి నన్ను సంప్రదించవచ్చు. Thank you so much. Me Ramamurthy.